ఛత్రపతి యువసేన ఆధ్వర్యంలో పెద్దపల్లిలో తెలంగాణలోనే రెండవ అతిపెద్దదైన 54 అడుగుల మట్టి గణపతిని ప్రతిష్ఠించారు. వినాయకుని విగ్రహాన్ని కలకత్తాకు చెందిన కళాకారులు 3 నెలలు శ్రమించి తయారు చేశారు. పర్యావరణ పరిరక్షణ కోసం విగ్రహానికి మట్టి, జనుము, కర్రలతో మాత్రమే దీనిని తయారు చేశారు. ఇతర రసాయనాలతో తయారు చేసే విగ్రహాలు కాలుష్యం ఎక్కువ వెదజల్లడమే కాకుండా చెరువులోని నీటిని కూడా కలుషితం చేస్తాయని అన్నారు. పర్యావరణాన్ని పరిరక్షించేందుకు మట్టి గణపతులనే ఏర్పాటు చేయాలని కోరారు. అలాగే పెద్దపల్లి పట్టణంలోని ముదిరాజ సంఘం ఆధ్వర్యంలో పర్యావరణాన్ని కాపాడేందుకు సుమారు 50 సంవత్సరాలుగా గడ్డి, వెదురు కర్రలతో వినాయకుడిని తయారు చేసి పూజిస్తారు. అలాగే నిమజ్జనం రోజున ఈ వినాయకుని తొండం నుంచి నీరు వచ్చే విధంగా ఒక యంత్రం పెట్టి వినాయకుని తల అటు ఇటు తిరుగుతూ భక్తులపై నీరు పడేటట్లు చేస్తారు. దానిని చూసేందుకు భక్తులు అధిక సంఖ్యలో వస్తుంటారు.
ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ప్రతి ఏటా ఏ విధంగా ఘనంగా గణపతి నవరాత్రి ఉత్సవాలను ప్రారంభిస్తామో అదేవిధంగా ఈ సంవత్సరం కూడా గణపతి నవరాత్రి ఉత్సవాలని బ్రహ్మాండంగా మన కాలేజ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గతంలో ఛత్రపతి యువసేన 29 సంవత్సరాలుగా గణనాథుని నవరాత్రి ఉత్సవాలని ఘనంగా నిర్వహించే వాళ్ళం. గత 6 సంవత్సరాలుగా ఏదైతే ఛత్రపతి యువసేన సభ్యులు ఒక ప్రణాళికతోటి ఏది ప్రకృతిని కాపాడదాం అని ఒక భావించి ఏదైతే పర్యావరణానికి హితం కోరుకొని ఏదైతే జీవరాశులు నాశనం కావద్దని చెప్పి ఆ చెరువులో ప్లాస్టర్ ప్యారిస్ వల్ల అనేక రకాలైనటువంటి అనర్థాలు గురి అవుతున్నాయని చెప్పి భావించి మేము ఈ యొక్క మట్టి గణనాథుని ఏర్పరచుకొని రాబోయే రోజుల్లో చాలామంది గణనాథులకు ఆదర్శంగా నిలుద్దామని చెప్పి భావించి ఈ యొక్క గణనాథుని 2018 సంవత్సరంలో మేము మొదటిసారిగా 36 అడుగుల మహాగణపతిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తర్వాత ఈ రోజున చూసుకున్నట్టయితే 54 అడుగుల మహాగణపతిగా ప్రతి సంవత్సరం 2 ఫీట్లు 3 ఫీట్ల ఎత్తుతోటి పెంచుకుంటూ రావడం జరిగింది.